అంటే శాస్త్రం నాలుగు విషయాల్ని బాగా దృష్టిలో పెట్టుకోమంది ఈ నాలుగు నువ్వు దృష్టిలో పెట్టుకుని పరిశీలన చేయి అందుకే తండ్రి కూడా ఒక అమ్మాయిని కోడలుగా చేసుకోవచ్చా చేసుకోకూడదా అన్నప్పుడు ఒక పెద్దలైనటువంటి వారిని పెద్దలైన వారంటే శాస్త్ర మర్యాదని దృష్టిలో పెట్టుకునే వారిని విశాల హృదయం ఉన్న వారిని తోడు తీసుకెళ్లమని చెప్పారు అందులో నాలుగింటిని తప్పకుండా చూడాలి మొదటిది విత్తము విత్తం అంటే డబ్బు అదేమిటంటే వివాహంలో డబ్బు యొక్క ప్రసక్తి ఎందుకు వచ్చింది అని మీరు అడగచ్చున్నాను విత్తం అంటే వాళ్ళకి ఎంత డబ్బు ఉంది మీకు ఎంత కట్నం ఇస్తారు చూడమని శాస్త్రం చెప్పలేదు శాస్త్రం కొన్ని కోణాల్లో విత్తాన్ని పరిశీలన చేయమని చెప్పింది అవి ఒకటి ఆడపిల్లకి ఆడపిల్లకి రే పొద్దున్న భర్తగా ఉన్నవాడికి అనగా తన కొడుక్కి కోడలకి అనుకోండి ఒక మర్యాద కోరుతుంది శాస్త్రం ఏది అతనికి ఒక కష్టం వచ్చింది అనుకోండి మొట్టమొదట ఎవరింటికి వెళ్ళాలి అంటే అత్తవారింటికే వెళ్ళాలి అతను ఇప్పుడు మొన్న ఎవరో అమెరికా నుంచి వచ్చారు ఈ ఊరు ఆయన తండ్రి గారు శరీరం వదిలిపెట్టేశారు ఆయన పితృకార్యం అంతా చేసి అమెరికా వెళ్ళిపోతున్నాడు శాస్త్ర మర్యాద తెలుసున్నవాడు ఆయన ఆయన గురుగారు ఒక్కసారి మిమ్మల్ని చూడాలని ఉందండి నాకు ఒక్కసారి మిమ్మల్ని చూసి వెళ్ళిపోతాను నేను మీ ఇంటికి రాకూడదు కదా నేను మీ ఇంటికి రాకుండా మిమ్మల్ని మా ఇంటికి రమ్మని అడగలేను కానీ మీరు ఏ గుళ్ళోనైనా ఎన్ని గంటలకు ఎడతారో చెప్తే నేను రోడ్డు మీద నుంచి మిమ్మల్ని చూసి వెళ్ళిపోతాను అన్నాడు నేను ఎంతో ఆయన ఆప్యాయతకి అయ్యా ఏం పర్వాలేదు పదకొండు రోజులు అయిపోయాయి కాబట్టి నేనే మీ ఇంటికి వస్తున్నానని వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడొచ్చాను అంటే నేనేం ఉదాహరణ అయిపోయాను అనుకోకండి శాస్త్రం అంగీకరించింది కాబట్టి అది మానవతా సంబంధం అది అది చాలా ముఖ్యమైంది ఆయన కోరుకున్నప్పుడు నేను వెళ్ళాలంతే ఆయన అంత ఒత్తిడిలోనూ కూడా విశాఖపట్నం వెళ్ళి అత్తవారింటిలో బట్టలు పెట్టించుకుని వెళ్ళాలి అత్తవారింట్లో బట్టలు పెట్టించుకుంటే తప్ప అతను ఇంకొక చోటికి వెళ్ళడానికి లేదు అత్తవారింట్లో బట్టలు పెట్టించుకోవడం అన్నది శుభమునందు అశుభమునందు కూడా ఉంటుంది ఎందుకంటే బావమరిది బతకగోరుతాడు అని ఒక సామెత బావమరిది బావగారి ఆయుర్దాయాన్ని కోరుతూ ఉంటాడు ఇప్పుడు ఎంత కోపం ఉండనివ్వండి ఆడపిల్ల పసుపు కుంకాల విషయంలో మాత్రం తప్పు కోరిక కోరడు పోన్లే అలా మా చెల్లి ఏదో పసుపు కుంకాలతో ఉండాలంటాడు కాబట్టి ఆయన పేటల పీటల మీద కూర్చున్నాడు అనుకోండి వ్రతం చేస్తున్నాడు అనుకోండి ఆయన వచ్చి బట్టలు ఎడతాడు అందుకే ఈ బట్టలు కట్టుకుని వచ్చి కూర్చుంటాడు ఈయన కోటీశ్వరుడైనా ఆయన పెట్టిన అరవై రూపాయల పంచా కట్టుకుని మళ్ళీ కూర్చుంటాడు ఆశీర్వచనానికి అలాగే అశుభం జరిగిందనుకోండి అత్తవారే తీసుకెళ్లి ముందు బట్టలు పెట్టాలి అత్తవారింటికి కొనసాగింపు ఉన్నదా అంతకన్నా నేను ఇంకా ప్రస్తావన చేయను ఆ కొనసాగింపు ప్రశ్నార్థకమైతే కొంచెం జాగ్రత్త పడవలసి ఉంటుంది సుమా ఆలోచన చేసుకో అలా తీసుకెళ్లి కనీసం శుభాశుభముల ఎందు పక్కన నిలబడగలరా నిలబడి నీ కొడుక్కి రే పొద్దున్న శాస్త్రమునందు భంగపాటు రాకుండా చూస్తారా అంటే ఎలా ఉంటుందంటే ఈ విషయంలో కొందరికి లక్షలు ఉంటాయి నేను ఇవి నమ్మనండి నేను బట్టలు మాత్రం పెట్టిన అలా మాత్రం అంటాడు అప్పుడు ఏమవుతుందో తెలుసా అండి ఈయనకి శాస్త్రం మీద మర్యాద ఈయన కొనుక్కోలేక కాదు అరవై రూపాయలు పెట్టి పంచా అన్నదమ్ముడు ఏదో బావమరిది వరసవాడు బావగారిని వాళ్ళు లోకంలో వెయ్యి మంది ఉంటారు ఆయనతో బట్టలు పెట్టించుకోలేక కాదు ఖేదం కలుగుతుంది శాస్త్ర ప్రకారం నాకు బావమరిది ఉన్నాడు దుర్మార్గుడు శాస్త్ర మర్యాద తెలియదు శాస్త్రాన్ని నమ్మడం ఒక్క అరవై రూపాయలు పంచి పెట్టరా పీటల మీద అంటే నేను ఇలాంటి వాడికి పెట్టిన బావగారు అంటాడు వాడి మూర్ఖత్వం వాడికి ఉండిపోయింది ఈయన ఏమైపోయాడు విత్తం అంటే అవతల వాళ్ళ ఇల్లు ధర్మాన్ని శాస్త్రాన్ని ఇటువంటి మర్యాదల్ని అంగీకరించగలిగిన వంశమా ఇది చూడు ఇంకేమైనా చూస్తే మాత్రం నువ్వు బురదలో పడిపోతావు రేపు నీ పిల్లాడి యొక్క భవిష్యత్తు చూసేవాళ్ళు ఉండరు నువ్వు ప్రశ్నార్థక నువ్వు ఉంటావు అనేవి రేపు నీ పిల్లాడి భద్రత చూడాలి అందుకే ఈ మర్యాదలు చూడాలంటే శాస్త్రవాక్యాన్ని చూడడానికి పెద్దలో తండ్రో చూసుకోవాలని చెప్పింది శాస్త్రం మీరు ఆలోచించండి ఇవాళ రేపు బాగుంటాయండి ఇవన్నీ ఎప్పుడొస్తాయంటే నిజ పైకి చాలా అందంగా ఉంటాయి జీవితాలు అనుకున్నంత అందంగా ఉండవు యథార్థమైన జీవితం ఓలా ఉంటుంది సినిమాలు ఓలా ఉంటాయి సినిమాల్లో ఉండవు జీవితాలు ఓ రిక్షావాణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి సినిమాది సరిపోతుంది నిజ జీవితంలో అలా ఏం సరిపోదు చాలా కష్టంగా ఉంటుంది నిజ జీవితం అందుకని శాస్త్రం ఉన్న మాట ఉన్నట్టు మాట్లాడుతుంది విత్తము అన్నప్పుడు మీరు ఈ కోణంలో పరిశీలనం చెయ్యాలి ఈ కోణంలో ఉంటు ఉందా అవతల కుటుంబం ఉంటే నువ్వు పిల్లని ఇవ్వడానికి బెంగ పెట్టుకోక్కర్లేదు రెండు అంటే ఈ ఒక్క దాని మీద చాలా పరిశీలన ఉంది కానీ నేను ఇంకా అంతకన్నా చెప్పడానికి నాకు కొన్ని పరిమితులు ఉన్నాయి అంతకన్నా చెప్పడం నాకు ఇష్టం లేదు కూడా చాలు అక్కడ వరకు అర్థం చేసుకోండి రెండవది రూపము రూపము అన్న మాట దగ్గరికి వచ్చేటప్పటికి శాస్త్రం ఒక గమ్మత్తైనటువంటి పరిమితిని వేసేసింది ఉదాహరణకి నేనే నా కోడల్ని ఎంచుకోవడానికి పెళ్లి చూపులకు వెళ్ళాను అనుకోండి పెళ్లి చూపులు అన్న మాట లేదనుకోండి యదార్థానికి కానీ నేను మా అబ్బాయి మా ఆవిడ మా అమ్మాయి తోడబుట్టింది కాబట్టి అది ఎవరో పెద్దలు గోపాలకృష్ణ గారు కలిసి ఓ పెళ్లి చూపులకి వెళ్ళాం వెళితే నేను ఆ పిల్లవంక చూసి పిల్లంత బావులేదన్నారు అనుకోండి వీడి ఖాతాలో మహాపాపం ఇంది శాస్త్రం నీకెందుకు ఆ పిల్ల బాగుందో లేదో నీ పిల్ల బాగుందో లేదో చూడమని చెప్పలేదు నీవు చూడవలసినవి వేరుగా ఉన్నాయని చెప్పింది నువ్వు తండ్రిగా నువ్వు చూడ్డానికి వేరు రంగాలు ఉన్నాయి నువ్వు ఇంటికి వచ్చి కొడుకుని అడగాలి ఎరా ఎలా ఉంది అంటే బాగుందండి అని వాడు మురిసిపోయాడు అనుకోండి అంతే వాడి మనోరంజకత్వమే వధువు యొక్క రూపము ఎంత గొప్ప మాట చూడండి అది వేద హృదయం ఆయన మనస్సు రంజిల్లిందా ఇంకొక ఆవిడికి బయట వాళ్ళకి కాకి దొండ పండు ఆయనకి ఆవిడ్ని చూస్తే మనస్సు రంజిల్లుతుంది బస్ అంతే ఇంకేం లేదు అంతే అందం అంతే లేకపోతే ఉన్న వాళ్ళందరికీ నచ్చింది వీరికి బెల్లం ఏంటండి అంతకన్నా దౌర్భాగ్యం ఇంకోట్లేదు అదేంటి అదేం ప్రశ్న అసలు ఇలా అయితే ఇంకా దానికి ఓటింగ్ ఉండాలి ఇంకా మెజారిటీలు మైనారిటీలు నేను ఒప్పుకోలేదు మీ అత్తగారు ఒప్పుకుంది నువేం బాగుందా అని మామగారు అన్నాడు అనుకోండి రేపొద్దు అంతకన్నా భ్రష్టత్వం ఉందండి సంస్కారంలో మామగారికి కోడలు అసలు ఏంటి కోడలు అంటే కూతురు నా కూతురు ఎలా ఉన్నా నాకు అందంగానే ఉంటుంది మా అమ్మాయి ఎంత చక్కగా ఉంటుందో అంటే నా కోడలు అంతే శాస్త్రం అంది మామగారికి కోడలు కూతురు కన్నా నా ఎక్కువ అని చెప్పింది కోణలకి కూతురికి కూడా చీరలు కొనవలసి వస్తే సంక్రాంతి పండక్కి వెయ్యి రూపాయలు పెట్టి కూతురికి కొంటే వెయ్యి రూపాయలతో కోణలకి ఎప్పుడు కొనకూడదు పదకొండు వందలు పెట్టి కొనవలసిందే నేను ఎప్పుడు మీరు నమ్మని నమ్మకోండి నేను ఎప్పుడు చెప్పేది ఏం చెప్తానో తెలుసా మా అమ్మాయికి నువ్వు బాగా జ్ఞాపకం పెట్టుకో నువ్వు నా కాళ్ళకి నమస్కారం చేసినా నాన్నగారండి నాన్నగారండి మీరంటే నాకు ఎంతో ఇష్టం అండి అన్నా నువ్వు ఎన్ని మాట్లు ఉభయతర నమస్కారాలు రుద్రాధ్యాయం చేసినట్టు ముందు నాన్నగారు వెనక నాన్నగారు వేసిన అమ్మా నేను నీతో సంతోషంగా భావి జీవితం గడపడం అన్నది కేవలము నువ్వు నన్ను గౌరవించడం నేను నిన్ను ప్రేమించడం మీద ఉండదు నువ్వు పెళ్ నీకు పెళ్ళైపోయి మీ అన్నయ్యకి పెళ్ళైపోయిన తర్వాత ఈ గుమ్మంలోకి రాగానే ముందు నాన్నగారు అని పిలవకు అమ్మ అని పిలవకు వదినా అని పిలవు వదినా బాగున్నావా అని అడుగు వంటింట్లోకి వెళ్ళి వదినతో కలిసి ఉండు వదినతో కలిసి బజారుకి కెళ్ళు వదినతో మాట్లాడు నువ్వు నాన్నగారండే నేను నన్ను మూడు మాటలే పిలిచినా నేను కుందను అదేంటమ్మా ఈ మధ్య ఏంటి వదిిన వచ్చిన తర్వాత నన్ను నాన్నగారితో మాట్లాడడం తగ్గించి అవనను పొంగిపోతాను వదిలిని పక్కన పెట్టేసి నువ్వు అమ్మతోటి నాతోటి చేరితే నేను నిన్ను అంగీకరించలేనమ్మా నీకన్నా నాకు వదినే ఎక్కువ కోడలు ఎక్కువ అని చెప్పింది శాస్త్రం మామగారికి